Praise the lord అండి. మన మధ్యలో అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ బ్రదర్ పేరు రత్నం. మరి వాళ్ళు సంఘానికి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇక్కడ వాక్యాలను బట్టి వారు ఆత్మీయంగా బలపడుతున్నారు. మరి తన జీవితంలో ఒక సంఘటన జరిగింది. మరి దేవుడు ఎలా తనని దాని నుంచి బయటపడేశారో ఒకసారి వారి మాటల్లో విందాం.
దేవుని మహాకృపను బట్టి వందనాలు అయ్యగారికి, అమ్మగారికి, కూడి ఉన్న సంఘానికి అందరికీ నా వందనాలు చెల్లించుకుంటున్నాను. గత నేను అక్కడ 5-6 సంవత్సరాల నుంచి మరి సంఘానికి నేను రావటం జరుగుతుంది. మరి రీసెంట్గా నేను ఒక మేస్త్రిని. మరి ఏం జరిగిందంటే, మరి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్న సమయంలో మరి మధ్యలో కరెంట్ పోల్ అనేది మధ్యలో రోడ్లో ఉంది. కనీసం ఆ పోలు 40 సంవత్సరాలు, అంటే దానికి ఉన్న 40 సంవత్సరాల దాకా ఆ పోల్ అనేది అక్కడే ఉంది. అయితే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు అది అడ్డం ఉంటే ఒక సైడ్ అదే పోల్ తీసి మళ్ళీ ఆ సైడ్కి పెడతాం. అయితే క్రేన్ తీసుకొని వచ్చి మళ్ళీ సైడ్కి పెట్టడం జరిగింది. అయితే దేవుని మహాకృపను బట్టి అక్కడ పనిచేసిన వాళ్ళకి ఎవరికి ఏ అపాయం జరగకుండా దేవుని కాపాడినందుకు దేవునికి వందనాలు చెల్లించుకో. ఎందుకంటే అంతకుముందు ఆ వర్కర్లు, ఆ లైన్ మ్యాన్ వాళ్ళు వర్కర్స్ పైకి ఎక్కి వైరు గుంజుతా మరి లైన్ లాగుతా మళ్ళీ వాళ్ళు దిగటం జరిగింది. తర్వాత నేను మరి ఒక సెంటరింగ్ మేస్త్రి, జేసీబీ ఒక ఓనర్, ముగ్గురు మేము నిలబడే ఉన్నాం. మరి ఆ పోలు రోడ్డు వైపు నుంచి రెండు సైడ్ లాగినప్పుడు ఏం కాలేదు, మూడో వైపు నుంచి వైర్లు వాళ్ళు గుంజుతున్నప్పుడు మరి అకస్మాత్తుగా ఏం జరిగిందంటే పోలు ఆమెతో లాగటంలో పోలు ఇరిగిపోయింది. మరి ఇరిగిపోవటం ఎలా జరిగిందంటే మేము ముగ్గురు మెట్టిన నిలబడ్డాం. ఈ చెట్టు అంతలో ఉందన్నమాట స్తంభం. అకస్మాత్తుగా మా మీదకి ఎట్లా అంటే చెప్పేంత టైం కూడా లేదు, ఎక్కడ చూడటం ఏమిటి ఆడవాళ్ళు అక్కడ పడటం జరిగిపోయింది. జస్ట్ కొంచెం మిస్ అయినా కూడా ఈరోజు నాకు ఏదో ఒకటి కాళ్ళు వచ్చే కానీ స్పాట్ డెడ్ అయిపోయింది. కానీ సజీవుడిగా దేవుడిని నిలబెట్టినాడు. దేవుని మహాకృపను బట్టి మరి సాక్ష్యం చెప్పాలని, మరి ఎందుకంటే దేవుడు చేసిన మేలు ఇది, మనుషులు చేసింది కాదు. మరి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు కూడా అపాయం జరగకుండా దేవుడు కాపాడిండు. అందుని బట్టి thanks చెప్పించుకుంటూ తండ్రికి నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మరణ పడకల నుంచి లేపారని చెప్పొచ్చండి. అలాంటి పరిస్థితుల్లో తను చనిపోవలసి ఉండేది. కానీ దేవుడు ఈరోజు నన్ను సజీవ సాక్షిగా మన మధ్యలో నిలబెట్టారని చెప్తున్నారు. ఇలా సంఘానికి వచ్చి వాక్యాలను బట్టి బలపడుతూ మరి దైవజనులు ప్రార్థించినప్పుడు ఆయా వ్యాధుల నుంచి, బాధల నుంచి, ఎలాంటి సమస్యల నుంచి ఎంతోమంది ప్రతి ఆదివారం విడుదల పొందుకొని మరి ఆయన సన్నిధిని అనుభవించి వెళ్ళడం జరుగుతుందండి. ఇలా అనుకోని అపాయాల నుంచి కూడా మరి విశ్వాసంతో ఉన్నప్పుడు మరి దైవజనుల ప్రేయర్ ఎప్పుడు మనతో ఉంటుంది కాబట్టి అలాంటి అపాయాల నుంచి కూడా, మరణ పలకల నుంచి కూడా ఎంతోమంది దేవుడు లేవనెత్తడం కూడా జరుగుతుంది. మరి సంఘానికి రండి, ఆత్మీయంగా బలపడండి. మీకున్న సమస్యల గురించి మరి దైవజనులు ప్రార్థించినప్పుడు కూడా అనేక మంది మీరు కూడా విడుదల పొందుకోవచ్చు. ఈ సాక్ష్యాన్ని బట్టి మరి దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.